అందరికీ నమస్కారం. ఈరోజు ఒక దివ్యాంగుల కోసమని థ్రాడ్ జాబ్ అప్డేట్ అయితే చెప్తున్నాను. ఇది వరకు వీడియోస్ ఎవరైనా చూడకుండా ఉంటే చూడండి, అవి కూడా జెన్యూన్ జాబ్స్. సారథి NGO వాళ్ళు ఇచ్చిన జాబ్ ఆఫర్ గురించి చెప్పాను. తర్వాత గ్రో కంపెనీ వాళ్ళు రెడ్డిస్ ఫౌండేషన్తో కలిసి చేస్తున్నారు, ఆ ఫ్రీ ట్రైనింగ్ ప్లస్ ప్లేస్మెంట్ ఇస్తున్నారు, వాళ్ళది చెప్పాను. ఇది వచ్చి థ్రాడ్ది చెప్తున్నాను ఈరోజు. ఇది ఏంటి అంటే మిటీకేఫ్ కంపెనీ వాళ్ళు ఇస్తున్న ఆఫర్ ఇది. ఇది కూడా ఓన్లీ ఫర్ డిజబిలిటీ పీపుల్ మాత్రం, వాళ్ళకి మాత్రమే ఇస్తున్నారు. ఇది welcome group అన్నమాట. Welcome group వాళ్ళది ఈ మిటీకేఫ్ అనేది. వీళ్ళది వచ్చి జాబ్ లొకేషన్ వచ్చి రాష్ట్రపతి నిలయం హైదరాబాద్లో ఉంటుందని అయితే క్లియర్గా మెన్షన్ చేశారు. ఇది ఫుల్ టైం చేయొచ్చు, పార్ట్ టైం చేయొచ్చు, లేదా ఇంటర్న్షిప్ లాగా కూడా చేయొచ్చు. ఇది ఓన్లీ ఫర్ డిజబిలిటీ పీపుల్ మాత్రమే, దివ్యాంగులకు మాత్రమే ఈ జాబ్ ఆఫరు, ఇతరులకైతే కాదు. వీళ్ళు ఇస్తున్న జాబ్ టైటిల్స్ ఏంది అంటే జాబ్ డెసిగ్నేషన్లు క్యాషియరు, హెల్పరు, కస్టమర్ సర్వీస్, మూడు జాబ్స్ అయితే ఇస్తున్నారు. క్యాషియరు, హెల్పరు, కస్టమర్ సర్వీస్, ఇవి మూడు జాబ్ టైటిల్స్ అయితే చెప్తున్నారు. ఈ మూడు పైన అయితే జాబ్స్ ఉంటాయని అయితే చెప్తూ ఉన్నారు. దీంతోపాటు వాళ్ళు ఇంకా ఏం చెప్తున్నారంటే వాళ్ళే ఫ్రీగా ట్రైనింగ్ ఇస్తారంట. ట్రైనింగ్ ఇచ్చి శాలరీ, అట్రాక్టివ్ శాలరీ ఇస్తామని అయితే చెప్తున్నారు. సో ఎవరెవరు ఈ జాబ్కి అర్హులు అంటే వీల్ చైర్లో ఉన్న వాళ్ళు, తర్వాత విజువలీ ఇంపైర్డ్ కళ్ళు కనిపించిన వాళ్ళు, హియరింగ్ డిజబిలిటీస్ ఉన్న వాళ్ళు, తర్వాత intellectual disabilities, locomotor disabilities. So maximum అన్ని డిజబిలిటీ వాళ్ళందరికీ కూడా ఉంది అని అయితే చెప్తున్నారు. సో వీళ్ళు ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ ఇట్లా ఏమీ అయితే అడగలేదు. కాబట్టి ఎవరైతే దివ్యాంగులు జాబ్ కావాలనుకుంటున్నారో, ఎందుకంటే హెల్పరు అట్లా ఇచ్చున్నారు కాబట్టి వాటికైతే పెద్ద పెద్ద ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ అయితే అవసరం ఉండదు. దట్టు వాళ్ళు ట్రైనింగ్ ఇస్తాము అని చెప్తున్నారు కాబట్టి మీరు ఎవరికైతే జాబ్ కావాలి అనుకుంటున్నారో వాళ్ళు 8th standard చదివినా, 10th standard చదివినా, లేదా పెద్ద పెద్ద చదువులు చదువుకున్నా, డిగ్రీలు పీజీలు చేస్తున్నా అందరూ అయితే అప్లై చేయండి. ఎందుకంటే ఇది ఎక్స్క్లూజివ్గా వీళ్ళు దివ్యాంగుల కోసం ఇస్తున్నారు కాబట్టి మీకు ఉపయోగపడే జాబ్స్ కూడా ఉండవచ్చును. అప్పుడు మీ సీవీస్ కూడా వాళ్ళకి వాళ్ళ దగ్గర కానీ ఉన్నట్లయితే మీకు మళ్ళీ వాళ్ళే ఆఫర్ చేసే అవకాశం అయితే ఉంటుంది. మీరు రెజ్యూమ్ పంపించాల్సిన ఈమెయిల్ వచ్చి trainings@mitikef.org. ఇక్కడ లాస్ట్లో బ్లూ కలర్లో ఉంది చూడండి. సో దీనికైతే మీ రెజ్యూమ్ని అయితే పంపించండి. సో టోటల్గా ఈరోజు అయితే మీకు నేను 3 జాబ్ ఆఫర్స్ గురించి అయితే చెప్పాను, సారథి, గ్రో అండ్ మిటీకేఫ్. సో ఈ మూడిటికి కూడా ఈరోజు అయితే అందరూ దివ్యాంగులు అప్లై చేయండి ఎవరెవరికైతే జాబ్ కావాలో. లేదా ఒకవేళ మీకు ఆ ఎబిలిటీస్ లేకపోతే వాళ్ళే కూడా ట్రైనింగ్ ఇస్తామంటున్నారు. కాబట్టి ముగ్గురికి అయితే సివిస్ మీ యొక్క రెజ్యూమ్స్ పంపించండి. సో మంచి జాబ్ ఆఫర్స్ అయితే తీసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఇతరులకైతే షేర్ చేయండి. ఎందుకంటే 3 జెన్యూన్ జాబ్ ఆఫర్స్ కాబట్టి ఇతరులకు కూడా షేర్ చేసి, ఎవరైతే మా ఛానల్ చూస్తున్నారో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. Thank you very much.